Hello beautiful people, welcome back to my channel Tej Life Bites. ఈరోజు వీడియోలో శివ విష్ణువు కుమారుడు sabarimala ayyappa కథ. ayyappa స్వామి hindu దేవతల్లో ఒకరు. ఈయనను హరిహరసుతుడని, ధర్మశాస్త, మణికంఠుడు అని కూడా పిలుస్తారు. అయితే ayyappa పూజా సాంప్రదాయం అధికంగా దక్షిణ భారతదేశంలో ఉంది. అయ్య అంటే విష్ణువు, అప్ప అంటే శివుడు అని పేర్లు సంగమంతో ayyappa నామం పుట్టింది. మహిషి అనే రాక్షసిని చంపి ayyappa sabarimalaలో వెలిశాడు. keralaలోని sabarimala హిందువుల ప్రధాన యాత్రా స్థలాలలో ఒకటి. అయితే sabarimalaలో అయ్యప్పను బ్రహ్మచారిగా పూజిస్తారు. sabarimalaలోని ప్రధాన దేవాలయమే కాకుండా అనేక దేవాలయాలున్నాయి. keralaలోనే కులత్పులలో ఇతనిని బాలుని రూపంలో అర్చిస్తారు. అలానే sabarimalaలోని ayyappa సన్నిధికి ఏటా 5 కోట్ల భక్తులు దర్శనార్థులై వెళ్తూ ఉంటారు. కంచిలోని కామాక్షి అమ్మవారి ప్రధాన ఆలయం వెనకవైపు చేతిలో కొరడాతో ayyappa తన ఇరువురు దేవరులతో దర్శనమిస్తారు. అలానే ఇదే రూపంలో కంచిలోని ఇతర దేవాలయాల్లో కూడా దర్శనమిస్తారు. ప్రధాన గాథల్లో మొట్టమొదటిది మహిషి కథనం. మహిషాసురుని సంహరించినందుకు దేవతలపై పగ సాధించాలని అతని సోదరి అయిన మహిషి అనే రాక్షసి బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేసింది. బ్రహ్మ ప్రత్యక్షమైన తర్వాత మహిషి బ్రహ్మను ఈ విధంగా కోరింది. శివుడికి కేశవుడికి పుట్టిన సంతానం తప్ప నన్నెవరూ జయించకూడదు. అది కూడా ఆ హరహరతనయుడు 12 ఏళ్ల పాటు భూలోకంలోని ఒక రాజు వద్ద సేవాధర్మం నిర్వర్తించాలి. అలా కాని పక్షంలో అతడు కూడా నా ముందు ఓడిపోవాలని వరం కోరింది మహిషి. తదాస్తు అని మహిషికి వరాన్ని ప్రసాదించాడు బ్రహ్మ. ayyappa జననం. ayyappa జననం చైత్రమాసం ఉత్తరా నక్షత్రం చతుర్దశి సోమవారం నాడు జన్మించారు. జ్యోతి రూపంగా అర్ధనామైన రోజు మకర సంక్రాంతి. క్షీరాసాగర మదనం అనంతరం దేవతలకు రాక్షసులకు అమృతం పంచేందుకు విష్ణువు మోహినిగా అవతారం ధరించి కార్యం నిర్వర్తిస్తాడు. తర్వాత అదే రూపంలో విస్తరిస్తున్న మోహినిని చూసి శివుడు ఆమె పట్ల ఆకర్షింపబడతాడు. వారి కలయికతో శివకేశవుల తేజస్సుతో ధనుర్మాసము 30వ రోజు శనివారం పంచమి తిథి ఉత్తరా నక్షత్రం వృశ్చిక లగ్నమునందు శాస్త ayyappa జన్మించాడు. ఇతడు శైవులకు వైష్ణవులకు ఆరాధ్య దైవం. అలానే తండ్రి అయిన జగత్పతి ఆజ్ఞ ప్రకారం పంబా సరోవర తీర ప్రాంతంలో మెడలో మణిమాలతో శిశు రూపంలో అవతరించాడు ధర్మశాస్త. ayyappa స్వామి ధర్మ ప్రవర్తన, ధర్మనిష్ట లోకానికి ఆశ్చర్యాన్ని కలిగించింది. తన భక్తులు ఏ ఏ ధర్మాలను పాటించాలో, ఏ నియమనిష్టలతో ఉండాలో కొన్ని మార్గదర్శక సూత్రాలను ప్రతిబింబించారు. అప్పటి నుండి ఆయన ధర్మశాస్త్రగా ప్రజల అభిమానాన్ని చూరగొన్నాడు. అందుకే ఆయనకి ధర్మశాస్త అనే పేరు కూడా ఉంది. అదే సమయంలో దైవ ప్రేరణ వల్ల వేట నిమిత్తం అటుగా వస్తాడు పందల దేశాధీశుడు, గొప్ప శివభక్తుడు అయిన రాజశేఖరుడు. సంతానం లేక అల్లాడిపోతున్న తనను కరుణించి ఈశ్వరుడే ఆ శిశువును ప్రసాదించాడని తలిచిన రాజశేఖరుడు ఆనందంతో ఆ బిడ్డను అంతఃపురమునకు తీసుకువెళ్తాడు. ఆ శిశువును చూసి అతని రాణి కూడా ఎంతగానో ఆనందిస్తుంది.
ayyappa అంతఃపురంలో అడుగుపెట్టిన వేళ విశేషం వలన ఏడాది తిరిగేసరికి రాజశేఖరుని భార్య మగబిడ్డను ప్రసవిస్తుంది. మణికంఠుని సాత్విక గుణాల వలన కొందరు అయ్యా అని, మరికొందరు అప్ప అని, మరికొందరు రెండు పేర్లు కలిపి ayyappa అని పిలిచేవారు. తగిన వయసు రాగానే మహారాజు కొడుకులిద్దరిని గురుకులానికి పంపిస్తాడు. రాజగురువు అయ్యప్పను అవతార పురుషునిగా గుర్తిస్తాడు. అయినా ayyappa కోరిక మేరకు కాదనలేక అరణ్య ప్రయాణానికి కావలసిన సామాగ్రి సిద్ధం చేయిస్తాడు. గురుకులంలో విద్యను అభ్యసించి వెనక్కు వచ్చిన అయ్యప్పకు రాజపట్టాభిషేకం జరపాలని అనుకుంటాడు తండ్రి. తల్లికి అది ఇష్టం లేక తలనొప్పి అని నాటకమాడి వైద్యులతో వ్యాధి తగ్గుటకు పులిపాలు కావాలని చెప్పిస్తుంది. నేను వెళ్ళి తీసుకొని వస్తానని చెప్పి బయలుదేరతాడు ayyappa. మహిషి వధ. అడవిలో నారదుడు మహిషిని కలిసి ayyappa గురించి నిన్ను చంపేందుకు ఒక రాజకుమారుడు వస్తున్నాడు అని హెచ్చరిస్తాడు. మహిషి గేదె రూపంలో అయ్యప్పను చంపడానికి వెళ్తుంది. వీరిద్దరి మధ్య జరిగే యుద్ధాన్ని వీక్షించేందుకు సమస్త దేవతలు అదృశ్య రూపంలో వస్తారు. ఈ సమయంలో ayyappa ఒక కొండపైకి ఎక్కి తాండవం చేస్తూ మహిషిని ఎదిరించాడు. ayyappa మహిషుల మధ్య జరిగే భీకర యుద్ధంలో చివరిగా మహిషిని నేలపై విసిరి కొడతాడు. ఆ దెబ్బకి గేదె రూపంలో ఉన్న మహిషి మరణిస్తుంది. దేవతలంతా ఆయనను స్తుతిస్తూ ఆయన ముందుకు వస్తారు. అప్పుడు శ్రీ ayyappa ఇంద్రునితో, దేవేంద్ర, నేను పులిపాలు తెచ్చే నెపంపై ఇలా వచ్చాను. కాబట్టి మీరందరూ పులులై నాకు తోడ్పడండి అని అడుగుతాడు. ఆయన కోరికపై అందరూ పులులుగా మారిపోతారు. ఇంద్రుడు స్వయంగా అయ్యప్పకు వాహనమై పులిగా మారిపోయాడు. పులుల దండుతో ayyappa తన రాజ్యం చేరతాడు. sabarimala లో నివాసం. రాజు అయ్యప్పను పట్టాభిషిక్తుడిని చేయాలనుకుంటాడు. కానీ తన తండ్రి ఇచ్చిన రాజ్యాన్ని వలదని మణికంఠుడు తనకు ఒక ఆలయం నిర్మించి ఇవ్వమని కోరాడు. అందుకు నియమం ఏమంటే, తానొక బాణం వదులుతానని, ఆ బాణం ఎక్కడ పడితే అక్కడ తనకు ఆలయం నిర్మించాలని. అలా కట్టిన ఆలయం sabarimala లో ఉంది. అక్కడ ayyappa స్థిర నివాసం ఏర్పరచుకొని తన భక్తుల పూజలందుకుంటున్నాడని భక్తుల నమ్మకము. sabarimala అంటే శబరి యొక్క పర్వతం అని అర్థం. దేవాలయ నిర్మాణం. అంతటా ayyappa ఈ పర్వతంపై కల ayyappa స్వామి దేవాలయము భారతదేశ ప్రసిద్ధి చెందిన అధిక జన సామర్థ్యం కలిగిన దేవాలయాలలో ఒకటి. ఈ దేవాలయమునకు మాలధారణ చేసుకుని 41 రోజు నియమాలను పాటించిన భక్తులు కార్తీక మాసం, సంక్రాంతి సమయాల్లో విపరీతంగా వస్తారు. ayyappa మాలధారణ దక్షిణ భారతదేశంలోని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర మొదలగు రాష్ట్రాలలో అధికంగా ఉంది. గుడికి వచ్చే భక్తులలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారు ఎక్కువగా వస్తారు. Thanks for watching Tej Life Bites. ఇలాంటి మరెన్నో డివోషనల్ స్టోరీస్ కోసం తేజ్ లైఫ్ బైట్స్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.